సింగరేణి వ్యాప్తంగా సుమారు 200 సులభ్ కాంప్లెక్స్లో పనిచేస్తున్న సులభ్ కాంట్రాక్ట్ వర్కర్స్కు బోనస్, పిఎఫ్, వైద్యం, ఇన్సూరెన్సు, వీడిఎస్ సంబంధించిన ఏరియర్స్, చట్టబద్ధ హక్కులు అమలు చేయాలని సింగరేణి సులభ్ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సింగరేణి వ్యాప్తంగా అన్ని జీఎం కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహించి ఈ యొక్క కార్మికుల యొక్క సమస్యలను సింగరేణి జీఎంల దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు RG1 GM కార్యాలయంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ విషయాన్ని మరి సింగరేణి వ్యాప్తంగా ఇస్తున్న పిలుపును, అదేవిధంగా జూన్ 5వ తేదీన కొత్తగూడెం హెడ్ ఆఫీస్ ముంగట కూడా భారీ ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నాను సింగరేణిలో ఉన్నటువంటి సులభ వర్కర్లు అందరూ కూడా ఈ ధర్నాకు పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ప్రధానంగా సింగరేణి యాజమాన్యం మరి ఒక్కొక్క సులభకు 25,000 రూపాయలు చెల్లిస్తుంటే, కానీ సులభ్ ఇంటర్నేషనల్ సంస్థ, స్వచ్ఛంద సంస్థ పేరు మీద ఈ కార్మికులకు 15,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఒక 1000 రూపాయలు వాళ్ళు మెటీరియల్ ఖర్చు పోయినప్పటికీ కూడా ఒక్కొక్క సులభకు సుమారు మరి 9,000 రూపాయలు వీళ్ళు లాభం తీసుకుంటున్నారు. ఈ విధంగా దోపిడీ చేస్తున్నారు. 30% సింగరేణిలో సివిల్ డిపార్ట్మెంట్లో, పర్చేజ్ డిపార్ట్మెంట్లో, టెండర్లో కాంట్రాక్ట్ 10% ఇస్తే వీళ్ళకి 30% మరి బెనిఫిట్ ఇస్తున్నప్పటికీ కూడా మరి ఈ యొక్క కార్మికులను ఇంకా దోసుకోవడం జరుగుతున్నది. కాబట్టి కొంతమంది అధికారుల చేతులు ఈ యొక్క సులభ్ ఇంటర్నేషనల్ సంస్థతో కలిపి ఈ యొక్క కార్మికులను దోసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని వెంటనే పరిశీలన చేసి ఈ యొక్క కార్మికులకు రావాల్సిన మరి చట్టబద్ధ హక్కులు, సౌకర్యాలు అమలు చేస్తూ, అదేవిధంగా ఈ కార్మికులు 30 రోజులు అక్కడనే కాంప్లెక్స్లో ఉంటారు, అక్కడ ఇల్లులో, అదేవిధంగా అక్కడనే పనిచేస్తుంటారు. కానీ వీళ్ళకి ఇచ్చే జీతం మాత్రం 26 రోజులు మాత్రమే. కాబట్టి ఇలాంటి మోసపూరితమైన దగ అయిన విషయాలను కూడా సింగరేణి యాజమాన్యం పరిశీలించాలి. ఈ కార్మికులకు న్యాయమైన రావాల్సిన చట్టబద్ధ హక్కులు ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 5వ తారీఖు ధర్నాను విజయవంతం చేయాలి. ఈ యొక్క సమస్యను పరిష్కరించకపోతే 15వ తారీఖు నుంచి దీర్ఘకాలికంగా సింగరేణి వ్యాప్తంగా సులభ కార్మికులు సమ్మెలోకి వెళ్తారని ఈ సందర్భం కూడా సింగరేణి యాజమాన్యం హెచ్చరించడం జరుగుతున్నది.